అందరికీ నమస్కారం. బుద్ధ పూర్ణిమ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ బుద్ధ పూర్ణిమకి ఒక ప్రత్యేకత ఉంది అండి. మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్ ముప్పై ఐదు సంవత్సరాల నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉంటూ సీనియర్ పిరమిడ్ మాస్టరే కాదండి, పత్రిజీకి ప్రియ స్నేహితులు, స్వర్ణమాల పత్రి అమ్మకి బ్రదర్ కూడా. మరి ఆయన ఎవరో కాదు, ద్వారకానాథ్ గారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా మూమెంట్లో ఉంటూ ఇప్పుడు బుద్ధ పూర్ణిమ ప్రత్యేక కార్యక్రమాన్ని గోవాలో చేయనున్నారు. సో వాటి గురించి మొదలైన విషయాలని ద్వారకానాథ్ గారి ద్వారా స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
సార్ చాలా హ్యాపీగా ఉంది. మరి సార్తో మీరు ముప్పై ఐదు సంవత్సరాల నుండి మీ జర్నీ మొట్టమొదటగా సార్ దగ్గరే స్వయంగా మీరు ధ్యానాన్ని కూడా నేర్చుకొని ఉన్నారు. మరి ఈరోజు మీరు ఇలా స్టూడియోకి రావడము, మరి బుద్ధ పౌర్ణమి ప్రత్యేక కార్యక్రమం గురించి మీ ద్వారా తెలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది sir.
Even I'm also very happy అండి. Thank you very much for giving this opportunity.
Yeah yeah thank you sir, thank you so much. ముందుగా మీ ధ్యాన పరిచయం.
ధ్యాన పరిచయం అంటే చూడండి, ఆల్రెడీ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మొదలెట్టాం meditation చేయడము. అప్పుడు కొత్తగా పత్రికారితో కలిసి ఐదుగురే ఉండేవాళ్ళు. సో చిన్న గ్రూప్ ఉండేది అప్పుడు. ఇంకా ఇవన్నీ స్లోగన్స్ ఏమి రాలేదు, ఆనాపానసతి కానీ శ్వాస మీద ధ్యాస కానీ అని అందరికీ కొత్తే, ఏం చేయాలో ఎలా చేయాలో తెలియదు. ఒకటే అందరికీ తెలిసేమంటే బుద్ధుడిని ఎలా చేసేవారు ఆయన మన. సో ఆయన చేసిన సేమ్ ప్రిన్సిపల్, పతాంజలి మూడో ప్రిన్సిపల్, దాని మీదే మేము కూడా ఆధారం చేసుకొని meditation చేసేవాళ్ళం.
ఓకే,
సో అప్పుడు అందరికీ కొత్త ఇది, ఎక్స్పెరిమెంట్స్ చేసేవాళ్ళం. పత్రిక చెప్పేవారు, ఓకే ఇవా ఇలా ఇలా చేద్దాం, లేకపోతే ఇలా చేద్దామని అలా చే అలా చేసేవాళ్ళం మేము. దాంతో కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేసి కొత్త కొత్త.
బాగుంది సార్. అంటే సార్తో చాలా టైం గడపడానికి మీకు అప్పుడు చక్కటి అవకాశం దొరికింది. మీ టీం అందరికీ అందరూ కలిసి చక్కగా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఎన్నో అనుభవాలు పొంది ఉన్నారు. మీరు చక్కటి థర్డ్ I master అని కూడా నేను విని ఉన్నాను. సో మరి సార్, ఇప్పుడు ఈ బుద్ధ పౌర్ణమి మేలో మీరు గోవాలో ప్రారంభిస్తున్నారు, చేస్తున్నారు. అంటే ఈ గోవాలో చేయడం వెనుక ఉద్దేశం ఏంటి?
మేడం, మన పిఎస్ మన మూమెంట్ ఇది ఇండియాలో అన్ని చోట్ల ఉంది ఆల్మోస్ట్.
ఓకే
రైట్ ఫ్రమ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎక్కడో అక్కడ ఎవరో ఉన్నారు. కానీ గోవా ఒకటే స్టేట్. ఎలాంటి స్టేట్ అంటే అది ఎవరికి ఇప్పటికి మనం వెళ్ళలేదు.
ఓకే
ఎందుకంటే గోవా అనగానే అందరికీ వేరే ఐడియాస్ వస్తాయి, పార్టీ చేసుకోవడం కానీ, ఎంజాయ్మెంట్ కానీ, బీచ్ కానీ అవన్నీ ఉంటాయి. కానీ ఎవరు స్పిరిచువాలిటీ గురించి మాట్లాడడం మనం అక్కడ ఎందుకు చేయకూడదు మనకు ఐడియా వచ్చింది మాకు.
ఓకే
సో అక్కడ వెళ్ళి కలిసి కలవడం మొదలెట్టింది. ఎందుకంటే చాలా చోట్లకి వెళ్ళాము మేము, బాంబేకి వెళ్ళాము, ఢిల్లీకి వెళ్ళాము, చాలా చోట్లకి వెళ్ళాము, ప్రచారం చేసాము, అంతా చేసాము. సో గోవాలో మేము వన్ ఇయర్ బ్యాక్ నుంచి వెళ్తున్నాం.
లాస్ట్ బుద్ధ పూర్ణిమ ముందు నుంచి శివరాత్రి యాక్చువల్లీ అన్నమాట, last Shivaratri twenty four Shivaratri two thousand two two ఫోర్లో అప్పటి నుంచి మేము వెళ్తున్నాం.
Okay.
అక్కడ ప్రతి పౌర్ణమి రోజు అక్కడ వెళ్ళి మీటింగ్ చేసేవాళ్ళం. వెళ్ళంగానే అక్కడ ఏమైందంటే అక్కడ లోకల్ మనిషి ఒక ఆయన క- కలిసారు మాకు, మిస్టర్ నవనాథ్ మహాతే అని, వహాతే అని, వెరీ నైస్ జెంటిల్మెన్, చాలా మంచి అతను. Is C E O of Vedanta mining and company ఉండేది. ఆయన మాకు కలిసి కొంచెం మాకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలంటే లోకల్ లోకల్ పీపుల్ కావాల్సి వస్తుంది మనకి.
Yes.
ఆయన కలిసి మాకు హెల్ప్ చేశారు. అండ్ ఆయన కాంటాక్ట్స్ కూడా బాగుండేవి. సెకండ్ టైం వెళ్ళాక ఆయన సీఎం గారిని పిలిచారు. సీఎం గారు వచ్చారు, ఆ, సావంత్ గారు. And was very happy. అక్కడ ఏమంటే అక్కడ మ- మీ Miramar beach is very famous beach, lot of film shootings అక్కడ అయ్యాయి. ఆ, పాంజింలో ఉంటుంది మీరామారి బీచ్ అనేది. దానిపైన మనోహర్ పర్రికర్ శక్తి స్థలం కట్టారన్నమాట.
Okay.
Manohar Parrikar గారు దీనికంటే ముందు సీఎం అనమాట, Goa C M.
Okay.
Very very simple man, ordinary man. ఏముండే ఆయన మన రోడ్డు చూసామంటే ఆయన సీఎం అనుకోం. Then went on to become the defence minister of India also. So ఆయన శిష్యుడు సావంత్ గారు రిమెంబరెన్స్ లాగా కట్టారు. It's beautiful hall, total marble అన్నమాట. దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి కట్టారు. అది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు వస్తే I take you there.
తప్పకుండా.
It's beautiful place. ఆయన మాకు అది ఇచ్చారు.
ఓకే.
ఆయన the best part ఆయన ఏమన్నారంటే, ఇన్నాళ్ళు ఇది కట్టాము మేము, ఇంత డబ్బు ఖర్చు పెట్టాం, కానీ ఇప్పటిదాకా దీన్ని ఎవరు వాడుకోలేదు.
ఓకే.
ఇప్పుడు దీని టైం వచ్చినట్టుంది, మీరు చేస్తున్నా. I'm so very so very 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 happy. And also full moon నాడు మీటింగ్ చేస్తాడు, ఎప్పుడు నేను వినలేదు, ఇప్పుడు మీరు చేపిస్తున్నారు, నేను చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఆన్ the spot ఆయన ఆన్ the department చెప్పారన్నమాట, వీళ్ళకి ఏ హెల్ప్ కావాలో వాళ్ళు హెల్ప్ చేయండి అని. అప్పటి నుంచి అక్కడ మేము చేస్తూ వచ్చామండి.
వండర్ఫుల్ సార్, చాలా బాగుంది.
యా యా
సో ఇప్పుడు బుద్ధ పౌర్ణమి మనం tenth, eleventh, twelfth three days మేలో గోవాలో చేస్తున్నాం.
May May అవునండి.
సో ఈ మీకు టీం ఎవరెవరు ఉన్నారు సార్ దీనికి సపోర్టింగ్గా?
ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తామంటే అక్కడ మాకు మీకు చెప్పినట్టు మన నవనాథ్ గారిని మా- ఆయన ఉన్నారు, లోకల్గా ఉన్నారండి. ప్లస్ అక్కడ రిషికేష్ ఒక ఆయన వచ్చారు, రోషన్ నాయుడు అని ఆయన- ఆయన ఉన్నారు. ప్లస్ అక్కడ ఆ, డాక్టర్ పూనం ఆ, అని ఒక ఆవిడ ఉన్నారు, డాక్టర్ లేడీ ఒక డాక్టర్ ఉంది.
ఓకే.
అలాగే మాకు లోకల్ జ్యోతి మేడం అని ఒక ఉన్నారు అక్కడ. మా ఆవిడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో పనిచేస్తారు, ఆవిడ తెలుగు ఆవిడే కానీ వర్కింగ్ ఇన్ గోవా.
ఓకే.
అలాగే రాధా మేడం అని ఇంకో ఆవిడ ఉన్నారు, స్కూల్లో టీచర్ ఆవిడ, ఆవిడ ఉన్నారు. అలాగే ఇంకో చాలామంది కలిసారన్నమాట ఇలా ఇలా. సో వాళ్ళందరూ మాకు కలిసి మాతో మెయింటైన్ చేసి దాంతో వాళ్ళకి కూడా ఆ, అనుభవాలు వచ్చి ఎక్స్పీరియన్స్ వచ్చి they all felt very happy. And మా టీంలో చూసామంటే మాతో పాటు నాతో పాటు లింగారెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా ఆయన మే మెయిన్ ఆర్గనైజర్ అండి.
Okay.
దాంతోపాటు మన శ్రీరామ్ శర్మ గారు ఉన్నారు, ఆయన కూడా ఉన్నారు. ఆంజనేయ శర్మ గారు ఉన్నారు, ఆయన కూడా. వీళ్ళంతా ఆ, పాల్ గారు ఉన్నారు. సో వీళ్ళంతా మన ఓల్డ్ టీం అన్నమాట.
ఓకే.
వీళ్ళంతా అందరూ దగ్గర దగ్గర ఎనిమిది ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి మెయింటైన్ చేసిన వాళ్ళే. అండ్ ప్రచారం కూడా బాగా చేస్తారు వీళ్ళంతా. సో వీళ్ళ ద్వారా ఆ, మనం చేసి వన్ ఇయర్గా వచ్చింది కాబట్టి మాకు వాళ్ళ ఎంకరేజ్మెంట్ వచ్చింది మాకు, వీళ్ళు వాళ్ళు చూద్దామని.
ఓకే.
దాంతో లాస్ట్ టైం కూడా అక్కడ పిఎంసి మహారాష్ట్ర వాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్.
Because గోవాలో ఇవ్వండి కొంకణి అండ్ మహారాష్ట్ర మరాఠీ రెండు మాట్లాడతారు, రెండు భాష టూ లాంగ్వేజ్ మాట్లాడతారండి, కొంకణి మహారాష్ట్ర మరాఠీ మాట్లాడతారు అన్నమాట.
ఓకే. లాంగ్వేజెస్ టూ లాంగ్వేజెస్ మాట్లాడతారు. ఓకే. ఓకే.
సో అక్కడ మన మరాఠీ చాలామంది ఉన్నారు, మరాఠీ వాళ్ళు.
ఓకే.
సో అక్కడ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఇవాళ ఇవాళ రోజున అక్కడ కుంతేశ్వరం శివ శివ టెంపుల్ ఉంది, జస్ట్ గోవా బార్డర్లో, మహారాష్ట్ర బార్డర్.
హ్మ్. హ్మ్.
అక్కడ చాలా పెద్ద ప్రోగ్రాం నడుస్తుంది ఇవాళ.
ఓకే.
దానికి లింగారెడ్డి గారు కూడా వెళ్ళారు. సో వాళ్ళు కూడా చాలామంది వస్తామని చెప్పారు అన్నమాట.
ఓకే.
సో స్లోలీ ఏమైందంటే what has ఆ రిపుల్ ఎఫెక్ట్ అన్నట్టు కొంచెంగా అన్నది పెద్దది ఇప్పుడు సముద్రం అయిపోయింది.
పెద్దగా అయిపోయింది.
అండ్ ఇన్షాల్లా let's see, I mean మాకు ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంచెం దాని ఏమంటారు
సార్ మ్యాన్ పవర్ ఫైనాన్షియల్‌గా అంతా
ఫైనాన్షియల్గా లేదు. ఇప్పటిదాకా మేము ఏ డొనేషన్స్ ఏం తీసుకోలేదండి.
Okay.
Totally whatever we have gone there we have spend from our pockets.
Okay.
ఎవరి నుంచి ఒక పైసా we didn't take లేదు.
అడగలేదు.
అక్కడ కూడా మేము అందుకోసమే అక్కడ ఒక ఫ్లాట్ అద్దెకు తీసుకున్నామండి, ఒక టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్.
ఓకే.
దాంట్లోనే ఉంటాము. అక్కడ కిచెన్ కూడా ఉంది, దాంట్లోనే వండుకుంటాము కూడాను.
హ్మ్.
సో ప్రతి పౌర్ణమికి అన్న అన్నదానం కూడా మేమే చేస్తాం అన్నమాట.
ఓకే.
కానీ ఈసారి కనుక ఎవరన్నా ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేస్తా అంటే వెరీ వెరీ హ్యాపీ. Because వెయ్యి వెయ్యి మందికి పదిహేను వందల మందికి భోజనం పెట్టాలంటే కొంచెం మా ఎవరికైనా కష్టం అవుతుంది. మాకు డబ్బు ఇవ్వకపోయినా కూడా అక్కడికి వచ్చి బియ్యము, పప్పులు, గ్రోసరీస్
ఏ గ్రోసరీస్ ఏది కావాలైనా సపోర్ట్ చేయొచ్చు.
సపోర్ట్ చే సపోర్ట్ చేస్తే will be more than happy that ఇది.
యాహ్! okay.
అందుకోసం చాలామందికి మేము కొంతమందికి ఎవరైతే అకామిడేషన్ అఫోర్డ్ చేయలేరో వాళ్ళకి ఫ్రీ అకామిడేషన్ కూడా ఇస్తున్నాము కొంతమందికి. ఒక సో కొంతమందికి బుక్ రూమ్లో బుక్ చేస్తున్నాము టు బెస్ట్ ఆఫ్ అబిలిటీ అన్నమాట. సో అక్కడ రవీంద్ర భవన్ పెద్ద హాల్ ఉంది, పెద్ద హాల్.
పెద్ద హాల్‌లో మనకిప్పుడు meditation అంతా జరుగుతుంది సార్.
అవునండి,
సో, దానికి నియర్ బైయే వచ్చిన వాళ్ళకి మీరు అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
చేస్తున్నాం. ఇది వాస్కోడగామా అని ప్లేస్ ఉందండి, Vasco da Gama అని.
ప్లే Vasco okay. Vasco da Gama. Okay.
So అక్కడ ప్లేస్ ఉందన్నమాట. అక్కడ మళ్ళీ అయితే మన హైదరాబాద్లో రవీంద్ర భారతి ఎలాగుందో సిమిలర్గా అక్కడ రవీంద్ర భవన్ అంటారు దాన్ని.
ఆ! ఓకే.
పెద్ద హాల్ ఉంది, ఎయిర్ కండిషన్ హాల్. దాని capacity, seating capacity eight hundred అండి, ఎనిమిది వందలు కూర్చోవచ్చు.
ఓకే.
కానీ బయట కూడా మంచి జగా ఓపెన్ ఏరియా ఉంది.
ఓపెన్ ఏరియా ఉంది. హ్మ్.
సో అక్కడే వంటను, అక్కడే డిన్నర్, ఫుడ్ సర్వింగ్ అక్కడే ఉంటుంది.
ఓకే.
ప్లస్ అక్కడి నుంచి దగ్గర దగ్గర చాలా అకామిడేషన్ చాలా ఉన్నాయన్నమాట. So people can come.
Okay. So, ఆహ్, మనీ పెట్టుకోలేని వాళ్ళకి ఫ్రీ అకామిడేషన్ కూడా ఉంది. ఉన్న వాళ్ళకి లిమిటెడ్, లిమిటెడ్ ఉంది.
Limited, ఎక్కువ లేదు, లిమిటెడ్ ఉందండి.
యాహ్!
యా, చేస్తున్నాం వాళ్ళకి.
Yeah!
So we also looking for volunteers.
Okay.
మాకు వాలంటీర్స్ కూడా, ఎందుకంటే పెద్దానికి నడపాలంటే వాలంటీర్స్ కావాలి కావాలి ఫుడ్ కానీ, రిసెప్షన్ కానీ, వేరే వేరే వాటి కానీ, దేనికైనా క్రౌడ్ కంట్రోల్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ.
కావాలి. యెస్. కావాలి. కరెక్ట్.
So anybody anybody is willing to come as a Volunteers, we are more than welcome. వాళ్ళు welcome చేస్తాం వాళ్ళని వాళ్ళని We'll take care of them in all way, in every which way. అదొకటి ఉంది. ప్లస్ అందరు రాండి, ఫస్ట్ టైం చూడండి. మీరు కాస్ట్ మీరు టూ డేస్ మెయింటైన్ చేయండి, వన్ డే ఎంజాయ్ చేయండి.
Yes.
Goa కాబట్టి ఎవరైతే చూడలేదో చాలామంది వచ్చారు. దీనికంటే ముందు కూడాను మన కర్నూలు కర్నూలు నుంచి వచ్చారు, మన విజయవాడ నుంచి వచ్చారు, కొంతమంది నంద్యాల నుంచి వచ్చారు, కొంతమంది అనంతపూర్ నుంచి వచ్చారు, అలా చాలామంది వచ్చారు.
ఓకే.
సో ఈసారి మాతో పాటు ముంబై నుంచి, పూనా నుంచి, ఢిల్లీ నుంచి, రిషికేష్ నుంచి, బెంగాల్ నుంచి, షోలాపూర్ నుంచి అందరూ వస్తున్నారు. ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు వాళ్ళంతా. సో వాళ్ళంతా వచ్చి they are coming to be part of the meeting అన్నమాట.
Yeah! Sir, wonderful sir. అలా అక్కడ మీరు గోవాలో మనకి ధ్యానం ప్రచారం జరగలేదని, ఇంకా మన meditation ఎక్కువ స్ప్రెడ్ చేయాలని సో బుద్ధ పూర్ణిమ సెలబ్రేషన్స్ అక్కడ చేస్తున్నారు.
అవునండి,
సో మీరు అంటే ఇప్పుడు ఒక హాల్ కూడా ఉంది. మనకి చక్కటిగా ప్రాబ్లం లేదు. వసతులు కూడా అన్నీ ఏర్పాటు చేస్తాము. ఎవరైనా రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు వాలంటరీగా వచ్చి సపోర్ట్ కూడా చేయొచ్చు. Okay. Yeah!
Correct అండి, Correct.
That's okay sir. చాలా బాగుంది సార్. మరి ప్రచారం అంటే ఇప్పుడు మనకి ఈవెంట్ జరుగుతుంది అనేది అక్కడ గోవాలో ముందు స్ప్రెడ్ అవ్వాలి. సో దానికి మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు?
అక్కడ ఏం చేస్తున్నాం అంటే మేడం, మాకు లోకల్ చెప్పాను కదా, సో అక్కడ డివైడ్ చేసాము. చాలామంది డాక్టర్స్ ఉన్నారు, కొంతమంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్కూల్స్లో కాలేజ్లో పనిచేస్తారు వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ప్లస్ లోకల్గా కొంతమంది ఉన్నారన్నమాట.
ఓకే. ఓకే.
అక్కడ ప్రదీప్ గారు నాకు నవగేకర్ ఉన్నారన్నమాట, ప్రదీప్ అని ఆయన local person, he's helping us a lot.
Okay.
So ఆయన ఆయన ద్వారా అక్కడ లోకల్ యాడ్స్ కూడా ఇస్తున్నాం మేము. ప్లస్ లోకల్గా మనకి దాన్ని ఏమంటారు న్యూస్ పేపర్లో కూడా వేస్తున్నాం మేము. ప్లస్ ఆల్ the public ఏరియాస్లో, పబ్లిక్ ప్లేసెస్లో, గుడి కానివ్వండి, చర్చ్ కానివ్వండి, లేకపోతే పబ్లిక్ ప్లేస్లో కానివ్వండి, we are putting up posters.
Sir మరి త్రీ డేస్లో అంటే ఎలా ప్లాన్ చేస్తున్నారు? అంటే ఇప్పుడు meditation తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, గురువులను కానీ ఇన్వైట్ చేయడం కానీ ఇలా ఎలా ఉంటుంది ఈవెంట్ అంతా?
అవునండి, సేమ్ అన్నమాట. మనకు ఎలా కర్తాలో చేస్తాము.
Okay.
పొద్దున morning two hours of musical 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 meditation అండి, ఫైవ్ టు ఎయిట్ అండి.
Meditation two hours or three hours. ఓకే.
అది ఎయిట్ అయ్యాక కొంచెం then we take one more lecture ఏమైనా ఉంటుంది. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ బ్రేక్ ఇస్తున్నాము. దాని we have invite lot of people, gurus అండి, గురూస్ కానీ ఎమినెంట్ పీపుల్ కానివ్వండి, are senior meditators కానివ్వండి, వీళ్ళందరినీ పిలిచాము.
Gurus. Okay. Yes.
So most of them have said yes. ఆయన కొంతమంది మాత్రం కన్ఫర్మ్ చేస్తానని చెప్పారు, ఇప్పుడు చేయలేదు వాళ్ళు.
Okay.
అది చేస్తారంటే అది కూడా అది కూడా I think we will be able to confirm. Mostly ninety percent అయిపోయిందండి.
Okay. Ninety percent అయిపోయింది. Yeah!
అవునండి, Yeah
Wonderful sir. Yeah! So మరి నైట్ ఇది పౌర్ణమి కదా, సో నైట్ meditation కూడా ఉంటుందన్నమాట.
ఉంటుందండి, ఆ రోజు ఉంటుంది. కానీ హోల్ నైట్ ఉండకపోవచ్చు, because అక్కడ లోకల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇయ్యదండి.
ఓకే.
కానీ మన రవీంద్ర భవన్లో మాత్రం మనం చేసుకోవచ్చు, అక్కడ అక్కడ కూర్చొని చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడ we are trying to get that permission also, and we hope మనకి వాళ్ళు గవర్నమెంట్ ఇస్తారని అను అనుకుంటున్నాం, because only one night కోసమే కాబట్టి.
చేస్తున్నాం. And also we are planning one more thing is అక్కడ బీచ్ దగ్గర అండి,
ఓకే. ఎక్కడైతే meditation ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నామో అక్కడ నుండి బీచ్ దగ్గర.
దగ్గర.
ఓకే.
సో ఆ బీచ్ దగ్గర కూడా మనం రాత్రి కూర్చొని మెడిటేషన్ చేద్దాం అని అనుకుంటున్నాం అన్నమాట.
ప్లానింగ్ ఉంది.
ప్లానింగ్ ఉంది. So beach meditation very very బ్యూటిఫుల్గా ఉంటుంది. రాత్రిపూట సైలెంట్ ఉంటుంది, ప్లస్ అక్కడ వాతావరణం వేరే ఉంటుంది, తెలుసు ఎలా ఉంటుందో.
ఎస్.
అండ్ ఆ ఫుల్ మూన్ డే రోజు it will be a beautiful experience. Last time ఒకసారి చేసామన్నమాట, అందరికీ బాగా నచ్చింది.
ఓకే సార్, అదేదైనా ఒక అనుభవం, మీరు అప్పుడు లాస్ట్ టైం వెళ్ళి బీచ్ దగ్గర ధ్యానం చేసినప్పుడు మీకు కలిగిన అనుభవం ఒకటి.
ఏమవుతుందంటే చూడండి, మనకి యూజువలీ బీచ్ దగ్గర ఓజోన్ అని అంటాం అన్నమాట. ఓజోన్ అది చాలా మనిషికి చాలా, అందుకోసమే అర్లీ మార్నింగ్ మనం గాలి పీలిస్తే అదొక అడ్వాంటేజ్ అని అనిపిస్తుంది అనమాట.
ఎస్, ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది.
సో ఈ ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది, ఈ ఓజోన్ ఉంటుంది అన్నమాట టైంలో. సో ఆ రోజు ఇలాగే కొంతమంది బాంబే బాంబేలో వచ్చారు వాళ్ళు. అంతా అయ్యాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నారు, సరే వాళ్ళకు పౌర్ణమి కదా, మనం ఇక్కడ కూర్చునే బదులు మన బీచ్కి వెళ్దామా అని వెళ్దామని బయలుదేరి వెళ్ళాం. కొంతమంది వాళ్ళతో పాటు దుప్పట్లు తీసుకొచ్చేసారు, అలాగే వాళ్ళతో పాటు అక్కడే పడుకుందామని.
Okay.
And Goa is a very safe place అండి, that even for లేడీస్కి కూడా చాలా సేఫ్ ప్లేస్.
ఓకే.
సో అక్కడికి వెళ్ళి కూర్చొని అందరం కూర్చొని మెయింటైన్ చేసి చేసేసరికి అందరికీ ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయ్యాక ఎవరికి మళ్ళీ లేవని లేదు లేదు అలా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, వన్ అవర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది.
లేవాలనిపించడంలా. ఓకే.
సో ఎవరికి అర్థం కావట్లేదు, ఎందుకంటే ట్రాఫిక్ లేదు, ఓన్లీ the moment of వాటర్దే, సౌండ్స్ తప్ప ఇంకేం ఉండదు.
ఆ సౌండ్స్ తప్ప ఇంకేం లేవన్నమాట.
మంచి బ్యూటిఫుల్గా నే నేచర్ బాగుంది, ఫుల్ మూన్ కాబట్టి.
నేచర్ చాలా బాగుంది, ఎందుకంటే ఫుల్ మూన్ కాబట్టి.
సో ఇవన్నీ చూసరికి వాళ్ళకి they felt very happy.
Okay.
So లేచి కూర్చునేసరికి వాళ్ళు అంటే ఎంత ఎనర్జైజ్ ఫీల్ అయ్యారంటే వాళ్ళు. అండ్ కొంత దాంతో కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా అన్నారన్నమాట, సార్ ఇంత బాగా మాకు ఫీలింగ్ రాలేదండి, చాలా బాగుంది అని చెప్పి.
Oh nice.
They really had a good time.
Yeah, wonderful sir. So దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఇలా పెడితే ఇంకా బాగుంటుంది, ఎక్కువ మందికి ఆ బీచ్ దగ్గర కూడా తీసుకెళ్ళి ధ్యానం చేపిస్తే ఇంకా బాగుంటుంది.
Correct
చక్కటి మరి అంతమంది ధ్యానం చేసినప్పుడు ఆ ఎనర్జీస్ కూడా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కదా sir.
correct correct correct.
Yes, wonderful sir, చాలా బాగుంది సార్. మరి ముఖ్యంగా ఫుడ్, మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో అన్నిటికంటే ఇంపార్టెన్స్ ఇచ్చేది పత్రి సార్ కూడా ఫుడ్కి, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి చక్కటి భోజనం ఏర్పాటు చేయాలంటారు.
అవునండి, మేము ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నామండి కుక్ అంటే కుక్ చేసే వాళ్ళందరినీ, అంటే ఆంధ్ర ఆంధ్ర నుంచి అండి.
సో దీని గురించి మీ మాటల్లో. ఓకే, హైదరాబాద్ నుండి, ఆంధ్ర నుండి.
ఆల్రెడీ మాట్లాడాము, వాళ్ళు చేసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
మన కర్తలు కూడా రెండు మూడు ఫంక్షన్లు చేస్తారు వాళ్ళు, వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
కానీ ఇక్కడ ఇక్కడ కొంచెం వేరే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మనకి ఆంధ్రాలో మన సౌత్ ఇండియా సరిపోతుంది, అక్కడ సరిపోదు. అక్కడ So we need some North Indian or Western Indian food.
Yes yes.
మన సాంబార్ ఇచ్చామంటే వాళ్ళు తినలేరు వాళ్ళు, మన పచ్చళ్ళు ఇచ్చామంటే తినలేరు వాళ్ళు. సో వాళ్ళకి వేరే ఉంటుంది, పచ్చడే ఉంటుంది కానీ దాని టేస్ట్ వేరే, దాని ప్రిపరేషన్ వేరే ఉంటుంది.
సో వచ్చే గెస్ట్లను అందరినీ దృష్టిలో పెట్టుకొని ఫుడ్ కొంచెం వాళ్ళకు అనుగుణంగా కొంచెం ఆంధ్ర ఫుడ్ కొంచెం చేస్తున్నారనమాట,
చేసి సో అక్కడ అక్కడి నుంచి కూడా కొంత కొన్ని కొంతమంది కుక్స్ని మేము పిలిపిస్తాం, అంటే లోకల్గా.
పిలిపిస్తున్నారు. ఓకే.
సో లోకల్గా మా మరాఠీ కుక్స్ని వాళ్ళు ఉండ వాళ్ళకి ఉండడానికి అనమాట, నార్త్ ఇండియన్స్ కోసం అని.
ఆహా! ఓకే.
ఎస్పెషల్లీ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కూడా వేరే ఉంటుంది.
ఓకే.
మనకి ఇడ్లీ సాంబార్ రోజు వేయలేము వాళ్ళకి, మన దోశ తినలేరు, ఒకరోజు తింటారేమో కానీ కాదు.
అవును.
So we are just working out. ఎంత అంటే ఇప్పుడు మాకు నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ పెట్టి పెట్టామన్నమాట. యాజ్ ఆఫ్ నో మాకు ఐదు వందలు ఓకే చేశారు రిజిస్ట్రేషన్. సో దాంట్లో ఎంతమంది సౌత్ ఉన్నారు, ఎంతమంది నా దాన్ని బట్టి ప్లానింగ్ it out అండి.
నార్త్ ఉన్నారు. Okay sir. So ఈ ప్రోగ్రామ్కి ఎంతమంది వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఇప్పటిదాకా మా కన్ఫర్మేషన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చారండి, confirm అయింది.
Thousand five hundred fifteen hundred.
Fifteen hundred confirm అయింది.
Okay.
So అంటే ఫ్లోట్ కన్ఫర్మ్ అయ్యి అవునండి.
Oh already confirm అయిపోయారు ఫిఫ్టీన్ హండ్రెడ్. Oh గ్రేట్.
యాక్చువల్లీ మొన్న లాస్ట్ సండే మేము షో షోలాపూర్కి వెళ్ళాము. అక్కడ మా మెడిటేషన్ క్యాంప్ ఉంటే వెళ్ళాము అన్నమాట. అక్కడ వాళ్ళు కూడా they said రెండు బస్సులు వేసుకొని వస్తామండి అన్నారు వాళ్ళు, లేడీస్ వాళ్ళు షోలాపూర్లో మా వాళ్ళు కూడాను.
Oh
సో వాళ్ళు వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఫ్లోటింగ్ ఉంటుందండి, కొంచెం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చి వన్ డే ఉంటారు, కొంతమంది వచ్చి త్రీ డేస్ ఉంటారు, కొంతమంది టూ డేసే ఉంటారు, డిపెండ్స్ అనమాట.
okay.
సో మా లెక్క ప్రకారం thousand five hundred to two thousand five hundred మధ్యలో ఉండొచ్చు అని మా. And this will be the first big function on spiritual spirituality in Goa for the first time.
Wow.
Yes ma'am. ఇప్పటిదాకా ఎవరు ఈ ఈ లెవెల్లో ఏ ఆర్గనైజేషన్ చేయలేదండి. చేశారు కాంత లోకల్గా అన్నమాట, యాభై మంది, వంద మంది, రెండు వందల మంది. మేము కూడా ఇప్పుడు చేయలేదు. మేము చేసినా కూడా అన్నీ అంతే ఆ లెవెలే అన్నమాట. మ్యాక్సిమం అంటే the highest ఒకసారి వచ్చింది మూడు వందలు వచ్చారు అంతే, దానికి ఎక్కువ రాలేదు. సో ఈసారి ఫస్ట్ టైం చేస్తున్నాం అంటే అక్కడికి, and it took time for us to show our sincerity.
Yes.
మేము వచ్చిపోయేవాళ్ళం కాదు బాబు, మాకు వచ్చేదేం లేదు దీంట్లో. మా గురువుగారు కూడా డిసెంబర్ తిరిగి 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 చెప్తే ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చింది. ఒకప్పుడు ఆయన కూడా బస్సులో తిరిగేవాడు, స్కూటర్లు వేసుకుని తిరిగేవాడు ఆయన.
అవును.
సో ఎక్స్ప్లెయిన్ చేసా, ఆ రోజు ఫొటోస్ చూపెట్టి ఏమైనా చేస్తే అప్పుడు వాళ్ళకి
అంటే పత్రి సార్ అప్పుడు పడిన కష్టము, ఆయన బస్సులో తిరిగింది అంతా సార్ని చూపించి మీరు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
చేసామన్నమాట, ఇలా చేసాం.
అప్పుడు వాళ్ళు కొంచెం కన్విన్స్ అయ్యారు.
కానీ సార్ ఎందుకంటే వాళ్ళు చెప్పామన్నమాట, మీరు మెయింటైన్ చేయడం వల్ల అందరూ ఏమనుకుంటారంటే సన్యాసి అయిపో, సన్యాసి అవసరం లేదు, నాకు కూడా ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, పెళ్ళాం ఉంది, మా అందరూ ఉన్నారు. ఇది మీ పని మీరు చేసుకుంటూ దాంతోపాటు ఇది ప్యారల్గా నడవాలి మీ స్పిరిచువాలిటీ.
ఎస్.
ఇప్పుడు స సదానంద గారు ఉన్నారు, ఆయన నా గురుగారు, ఆయన దగ్గర ఆయన దగ్గర ఐదేళ్ళు నేర్చుకున్నాను నేను.
ఓకే. పత్రిజీ స్నేహితులు సదానంద గురూజీ గురువు గారు. ఎస్.
సో ఆయన ఆయన అది ఒకటే అనేవారు, చాలా బాగా ఇప్పటికీ నాకు గుర్తుంది. ఇంట్లో పెళ్ళి అనుకుంటేనే మనం మూడు నెలల ముందు నుంచి ఏ చీర కట్టుకోవాలి, ఏ జాకెట్ కట్టుకోవాలి, ఎంతమందిని పిలవాలి, ఏ హాల్ కావాలి, శుభలేఖలు ఎలా ఉండాలి, మెను పెళ్ళి ఎలా ఉండాలి.
పిలవాలి, శుభలేఖలు ఎలా వేయించాలి,
ఒక పెళ్ళికి ఇంత ఆలోచించామంటే మరి రేపు వెళ్ళి నువ్వు పోయాక నువ్వు దేవుడు ముందు నించున్నావంటే నీ నీ నువ్వేం చెప్పాలి, నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏం ఉండాలి, ఏం చెప్పాలి?
ఏం చేసి వచ్చావు అంటే ఏం చెప్పాలి?
అక్కడ మనం ఏం ఆపుకోలేము, ఎందుకంటే అది ఇద్దరు సోల్సే కాబట్టి, both are two powers of light అంతే. అక్కడ ఈ బాడీ లేదు.
Correct.
So they can see you clearly, you can see them clearly. దాపరికం లేదు, థాట్స్ ఆపలేము ఇక్కడలాగా.
లేదు.
So he can read you like a open book.
Okay.
మరి అప్పుడేం చేస్తావా అనేవారైనా. సో అది ఇంపార్టెంట్.
సో మనం ఇక్కడ ఏదైతే చేస్తామో, ఏ జ్ఞానం అయితే విజ్డమ్ తీసుకుంటామో, ఏ సర్వీస్ అయితే చేస్తామో అది మాత్రమే మనకు అక్కడ కనబడుతుంది.
అంతే కదండి. నీకేం చెప్పండి, మనతో పాటు మన డబ్బు పోతుందా, మన ఇల్లు పోతుందా, ఏం పోతుంది, ఏం పోతుంది, నథింగ్ ఎల్స్.
కరెక్ట్.
ఒక ఆత్మలాగా వచ్చాం, ఒక ఆత్మే పోతుంది, అంతే, ఇంకేం లేదు. ఇది మనం ఇదంతా వెహికల్ లాంటిది బాడీ, ఇంకేం లేదు. సో వేరే వాళ్ళు ఇంకా ఏమైనా ఉండొచ్చు, కానీ వస్తే మనతో వచ్చేది మనం ఓన్లీ మన ఆత్మ ఆత్మజ్ఞానం, ఇంకేం లేదు.
కరెక్ట్.
అందుకోసం మనం ఆత్మజ్ఞానం అంటాం, బాడీ జ్ఞానం అనం కదా.
అవును సార్, కరెక్ట్. ఆత్మజ్ఞానం అంటాం కానీ బాడీ జ్ఞానం మనం. ఎస్, yeah, wonderful sir.
అది
Sir మరి దీంట్లో స్వర్ణమాల పత్రి మేడం యొక్క రోల్ ఏంటి ఈ ప్రోగ్రాంలో?
మొన్న యాక్చువల్లీ కలిసానండి. నా శివ హైదరాబాద్కి వచ్చారు. మన వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఇంట్లో ఉన్నాను, వస్తే రా అంది, వెళ్ళాను అన్నమాట. చాలా రోజులు కలిసి నేను లాస్ట్ రిషికేష్లోనే కలిశాను అక్టోబర్లో వెళ్ళినప్పుడు.
ఓకే.
దాని తర్వాత జస్ట్ నాకు తనకి చాలా అనుబంధం ఎక్కువ అండి, ఎందుకంటే మా అక్కలందరికీ పెళ్ళి వెళ్ళిపోయారు, కానీ నేను మా అక్క అంటే మా స్వర్ణ మా పత్ని మేడం ఎక్కువ టైం స్పెండ్ చేశాం.
అదే అదే.
So we are more like friends than brother and sister.
Okay okay.
So వెళ్ళి కలిసినప్పుడు చెప్పాను, ఇలా ఉంది ప్రోగ్రామ్ ఉంది వస్తావా అంటే, she said బెంగళూరులో పెద్ద ఫంక్షన్ ఉంది మాకు, I can't come, I love to come because Goa అన్నావు కదా, I love to come.
Yes.
అప్పటికి అన్నాను కాస్త వన్ డే కోసం రా, పొద్దున ఫ్లైట్లో వచ్చేసాయి, ఆ రోజు అటెండ్ చేసి సాయంత్రం పంపిస్తా అంటే నేను అంత హై హైరాణ పడలేను రా అంది. She can't, I know she's not in the best of health, so తనని ఎక్కువ I don't want pressurize her. So next time మళ్ళీ ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు చూద్దామంటే then I call her. ఎందుకంటే ఈసారి ఎందుకంటే I was insisting on her coming, yes we are expecting some C M or anyone to come to the function అనమాట.
Okay.
అటువంటప్పుడు కొంచెం మా అక్క లాంటి వాళ్ళు ఆ స్టేటస్ ఉన్న వాళ్ళు వస్తే బాగుంటుంది అనే ఐడియా అన్నమాట. చూద్దాం, హువా ఇన్షాల్లా అని హువా ఇన్షాల్లా, నో ప్రాబ్లం.
యా, బాగుంది సార్. అంటే ఇప్పుడు మనకి ఆ టైంలో బుద్ధ పూర్ణిమ సెలబ్రేషన్స్ బెంగళూరులో కూడా జరుగుతాయి కాబట్టి ఇంకా మేడం అక్కడ స్పెండ్ చేస్తున్నారు.
అక్కడ స్పెండ్ చేస్తున్నారు కదా అదే.
ఎస్, యా, బాగుంది సార్. అంటే మీరు ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల గోవాకి, అంటే గోవాకని కాదు ఓవరాల్గా అందరికీ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సార్?
గోవా చూడండి, గోవాకి ఎలాగ అయిపోయిందంటే గోవా ఇస్ అనగానే ఒక రాంగ్ నెగటివ్ ఇమేజ్ వస్తుంది, party place, enjoyment place.
Yes.
ఇంకా వేరే వేరే ఉన్నాయి, చెప్తే బాగుండదు దీని మీద.
అవును.
సో వాళ్ళేమో వాళ్ళు ఏం చేస్తారంటే they want also develop spiritual tourism. మీ నమ్మరు కానీ గోవాలో ఉన్న మన బ్యూటిఫుల్ టెంపుల్స్ లేవండి అక్కడ.
ఓకే.
అక్కడ గోవా అవుట్ కొంచెం ఆన్ the Karnataka బార్డర్లో తాంబ్రీ సుల్లాన్ టెంపుల్ ఉంది.
హుహుహు.
మూడు వేల three thousand years old temple built by granite. Aurangzeb at least four times attack చేశాడు, ఈ couldn't break
Goa పైన ఔరంగజేబ్ త్రీ టైమ్స్ అటాక్ చేశారు.
ఆ టెంపుల్ని
ఓకే. టెంపుల్‌ని. ఓకే.
చేయలేకపోయాడు. అంత బ్యూటిఫుల్ టెంపుల్ తాంబ్రే
సార్ ఎవరు సార్ అందులో గాడ్ ఎవరు?
Shiva Shiva temple.
Shiva. Okay.
Kadamba industry ఉండేది అన్నమాట. The Goa was earlier used to be ruled by the Indus dynasty called Kada Kadamba.
Okay.
Kadamba Kadamba అంటే వాళ్ళు మీకు గుర్తొస్తుంది మనకి. కాదంబ అంటే ఇది కృష్ణుడు తన గోపికల బట్టలు దోసేసి పెట్టాడే చెట్టు, అది కూడా కాదంబ చెట్టే.
హ్మ్. ఓకే.
కృష్ణుడు మళ్ళీ ఆ చెట్టు మీద దుంకి ఆ సర్పాన్ని చంపేశాడు, నీళ్ళల్లో పాయిజన్ పోస్తుంది, అది కూడా కాదంబావే.
ఓకే.
కాదంబ అని ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ కాదంబ చాలా ఫేమస్ అనమాట. ఎలాగైతే మన తెలంగాణ ట్రాన్స్పోర్ట్ అంటామో అక్కడ వాడు కాదంబ ట్రాన్స్పోర్ట్ అంటారు గవర్నమెంట్ని.
ఓకే.
సో నేను ఈ కాదంబ అనుకున్నాను. దాంతో వాళ్ళు కలిసాక లేదండి దీని డైనాసిటీ పేరే కాదంబ అని చెప్పారు. అలా చాలా మంచి బ్యూటిఫుల్ టెంపుల్స్ ఉన్నాయండి.
ఓకే.
చాలా it's it's got lot of historical
Place.
place.
Yeah! అంటే చాలా ఇప్పుడు అక్కడ అన్నీ ఇవి కూడా ఉన్నాయి. స్పిరిచువాలిటీ ఉంది. ఆహ్, చక్కటి టెంపుల్స్ ఉన్నాయి. కృష్ణుడు అక్కడ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో, ఇవన్నీ పరశురాముడు.
పరశురాముడు తిరిగి
ఓకే.
సో ఉందన్నమాట. కానీ
అదంతా మరుగున పడిపోయి ఇప్పుడంతా వేరేలాగా బయటికొచ్చేసింది.
దాన్ని ముందుకు తీసుకురావాలి ఎవరన్నా.
ఆ! సో, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ద్వారా చాలామంది మనకు ఆంధ్ర నుండి రావచ్చు, నార్త్ నుండి, బయట స్టేట్స్ నుండి కూడా వచ్చిన వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఆ సైట్ సీయింగ్స్‌కి కూడా వెళ్ళడము, అక్కడ meditation చేయడము, సో, మళ్ళీ అక్కడ ఎనర్జీస్ కూడా మనం ఫార్మ్ చేయడానికి చక్కటి ఆపర్చునిటీ అన్నమాట.
మంచి ఆపర్చునిటీ. అందుకోసం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు సీఎం గారు వచ్చారు. అంత అయ్యాక మేము మన సీతారా సీతాయానం ఉంది కదా బుక్, అది ఇచ్చాం.
హ్మ్. సీతాయనం బుక్ ఇచ్చారు.
I was so surprised అన్నారు.
wow! హ్మ్.
ఇప్పటికి రామాయణం విన్నామండి, సీతాయనం వినలేదు, మీ బుక్ ఇచ్చారు, I'm so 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 happy అండి, నేను చదువుతాను అన్నాడు ఆయన.
హ్మ్. సీఎం ఓహ్! గోవా సీఎం.
గోయా సామంత్ గారు సామంత్ గారు అదే అలాగనమాట.
ఓకే. సామంత్ గారు. ఓకే.
So let us hope, I mean if not now, maybe you know maybe one or two years will transform Goa into a nice spiritual place.
హ్మ్.
See that మన పిఎస్ఎం మంచి ఒక అండ్ బెస్ట్ పార్ట్ ఏమైనా చెప్పాలంటే Goa government is building a pyramid there with their money on the beach.
okay. Beach. ఆ!
Beach మీద బ్యూటిఫుల్ పిరమిడ్ పిరమిడ్ కడుతున్నారు.
వండర్‌ఫుల్ సార్ అసలు. అంటే సో, వాళ్ళే అక్కడున్న పీపుల్ అంతా అనుకోని పిరమిడ్‌ని బిల్డ్ చేసుకుంటారు.
గవర్నమెంట్ ఆఫ్ గోవా అండి, మా గోవా సో ఆయన సీఎం గారు చూసాక he was so impressed.
గవర్నమెంట్.
He said సరే వాడిని పిలిచి పక్కన టూ ఏకర్స్ ల్యాండ్ ఉంది, ఇక్కడ పిరమిడ్ కట్టండి, pyramid and I think by next Guru Purnima that will be opened.
Okay. Sir ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు మీరు బుద్ధ పూర్ణిమ పెడుతున్నారు కదా, ఇలా ఎవ్రీ ఇయర్ పెట్టాలన్న ప్లాన్ ఉందా? ఎలా అనుకుంటున్నారు?
ఎవ్రీ మంత్ అండి, మేము every full moon మేము we are there.
Every month every full moon దాంతోపాటు ఎవ్రీ బుద్ధ పూర్ణిమ కూడా అక్కడే celebrate.
Every Buddha Purnima చేద్దాం అనుకుంటున్నాం. And next also we want to do our Guru Purnima also this year కూడా చేద్దాం అను- అనుకుంటున్నాము.
oh, Guru Purnima also.
Let us see how the plans are. ఇది చూసాక మాకు తెలుస్తుంది కదా how how good or how bad we are తెలిసిపోతుంది మాకు.
Good day ఉంటుంది సార్.
గుడ్ ఏ ఉంటుంది అంత స్వామీజీ దేవాలు కాబట్టి గుడ్ అయిపోతే కనుక మాకు పబ్లిక్ వచ్చి వస్తారంటే డెఫినెట్లీ will do it అండి.
హండ్రెడ్ పర్సెంట్. చాలా హ్యాపీగా ఉంది సార్. మరి అలాంటి ప్లేస్లో మీరు ఆధ్యాత్మికత కూడా ఉంది అని ఉన్నదాన్ని బయటికి తీసుకురావడానికి మన ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడము, మరి అక్కడ పిరమిడ్ కూడా కడుతున్నారు, అది నెక్స్ట్ బుద్ధ పూర్ణిమకి పిరమిడ్ కూడా ఓపెన్ అవుతుంది అని మీ ద్వారా తెలుసుకోవడము, ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న మీకు, మీతో పాటు ఉన్న ఫ్రెండ్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ సార్.
Thank you sir.
చక్కటి అద్భుతమైన ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. దీనివల్ల మన మూమెంట్ కూడా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు కూడా పిఎస్ఎస్ఎం మూమెంట్ గురించి, Patriji గురించి కూడా ఇంకా తెలిసే అవకాశం చాలా ఉంటుంది sir.
Correct. Yes madam, yes madam.
Yeah sir, మరి మీ తరపు నుండి ఒక్కసారి ప్రేక్షకులకి ఆహ్వానం.
అందరూ రాండి, please come. May tenth, eleventh, twelfth Vasco డగామాలో రవీంద్ర భవన్ అనే ప్లేస్లో మనందరం పిఎస్ఎస్ఎం చేస్తున్నాం. అక్కడ మేము బుద్ధ పూర్ణిమ ఫంక్షన్ చేస్తున్నామండి. మీరు అందరూ వచ్చి మీ అందరూ పార్టిసిపేట్ చేస్తే, దాన్ని సక్సెస్ఫుల్ చేస్తే మన పత్రి గారికి దీనికన్నా బెస్ట్ గిఫ్ట్ మనం ఏమి ఇవ్వలేమండి. మేము కూడా ఏడాది నుంచి అక్కడికి గోవాకి వెళ్తున్నాము. ప్రతి గురు పౌర్ణమికి వచ్చి ఫంక్షన్ చేస్తున్నాము మేము. రాండి, గోవా చూడండి. టూరిజంతో పాటు రెండు ఉంటాయండి, యోగము భోగము రెండు ఉంటాయి మీకు. రాండి, ప్లీజ్ కమ్, ఎంజాయ్, పార్టిసిపేట్ చేయండి మాతో పాటు. Then let us all meditate together. Please రాండి. అండ్ అకామిడేషన్ కావాలి కానీ రిజిస్టర్ చేయించుకోండి మీరు ప్లీజ్, ఎందుకంటే అకామిడేషన్ లిమిటెడ్గా ఉంది మా దగ్గర. కానీ మీరు ముందు చేస్తుంటే అంత అంత ఎక్స్ట్రా అకామిడేషన్ మేము ప్రొవైడ్ చేయగలం. Okay, please do come. Thank you so much.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసి ప్రతి ఒక్కరిని ఇన్వైట్ కూడా చేస్తున్నారు. చక్కగా ఈ ప్రోగ్రామ్ గోవాలో ఎలా జరుగుతుంది దాని గురించి వివరాలన్నీ కూడా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you అమ్మ. Thank you for giving the opportunity. Thank you so much.
Thank you sir. So మరి విన్నారు కదండి, గోవా గోవా అంటే సెలబ్రేషన్సే ఉంటాయని రకరకాల అపోహలతో ఉన్న గోవాని స్పిరిచువాలిటీ కూడా ఉంది. ఆ స్పిరిచువాలిటీ ఎలా ఉంది, ఏ ఎంత చక్కటి గుడులు ఉన్నాయి, వాటితో పాటు మనం బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ కూడా అక్కడ ఎలా చేసుకోవచ్చు, వస్తే ఆ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందని ఎంతో అద్భుతంగా ద్వారకానాథ్ గారు మనకి ఇప్పుడు తెలియజేశారు. అలానే కాకుండా మరి ప్రతి ఒక్కరిని సార్ ఇన్వైట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ అలాంటి ప్లేస్లో చేయాలి అంటే మరి వాలంటీర్స్, మ్యాన్ పవర్ అవసరము, ఫైనాన్షియల్గా కూడా అవసరము. మీకు ఎవరికైనా ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు.
మీరు వాలంటరీ వర్క్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ద్వారకానాథ్ సార్ని కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఆ- అక్కడ ఉండి మరి ఆ పనులని చేయడం వలన కూడా ఎంతో హ్యాపీగా ఉంటుందండి. Thank you, thank you so much.